ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య పెంచి విద్యార్థినులు అత్యున్నత మార్కులతో ఉత్తీర్ణులు అయ్యేలా చర్యలు తీసుకోవాలని సూచించారు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్. బీబీనగర్ మండలం పడమటి సోమారం ప్రాథమిక ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ పాఠశాలలో ఉపాధ్యాయుల యొక్క హాజరు రిజిస్టర్ను తనిఖీ చేసి ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, ఎంతమంది సెలవులో ఉన్నారని అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో విద్యార్థుల సంఖ్య అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏం వండుతున్నారని అడిగి తెలుసుకొని వారికి మంచి భోజనం అందించాలని, మంచి న్యూట్రిషన్ భోజనం పెడితేనే విద్యార్థుల జ్ఞాపక శక్తి పెరిగి మంచిగా చదువుతారని తెలిపారు. విద్యార్థులకు గణితంలో టేబుల్స్ బాగా నేర్పించాలని ఉపాధ్యాయులకు సూచనలు చేశారు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య ఎక్కువగా పెంచే విధంగా చూడాలని, విద్యార్థులకు డిజిటల్ క్లాసులో మరియు ప్రొజెక్టర్ ద్వారా పాఠాలు నేర్పించాలని సూచించారు. ప్రైవేట్ పాఠశాలకు వెళ్లే వారిని ప్రభుత్వ పాఠశాలకు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని హెడ్ మాస్టర్లకు సూచనలు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులతో మాట్లాడి చదివించి బాగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెడ్ మాస్టర్ రంగయ్య, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అర్షిత, కనపడుతుందా మంచిగా? లేకపోతే కనపడట్లేదా? కొద్దిగా బోర్డు మీద రాస్తే కనపడుతుందా?
తలం.
కనపడుతుందా అని ఏదది?
తలం.
తలం. Very good. Yes, English.
Hello, do you know who I am? I am a train. My name is Rail Raja. I am your friend. I have no legs, but I can move like you. I have many wheels. I run on rails. I have On wheels.
I run on wheels. On rails.
On rails. I have an engine as my face. I have bogies as my tail. I am very long. I make the sound cuckoo choo choo. I go to different places.
Very good. Upender, very good. అందరూ తెలుగు చదువు.
Jai Gopal Indra కోతి లెక్క చెంగ ఎగురుతున్నావు? నీకు కోతి పాట వినిపిస్తా. కోతి పాటనా? జల్ది పాడవా? కోతి వాయ కత్తి వచ్చే డామ్ డామ్ డామ్, కత్తి వాయ పండు వచ్చే డామ్ డామ్ డామ్, పండు వాయ కుండ వచ్చే డామ్ డామ్ డామ్, కుండ వాయ బొమ్మ వచ్చే dam dam dam, బొమ్మ వాయ డప్పు వచ్చే డామ్ డామ్ డామ్, డప్పు వాయ సల్ల వచ్చే డామ్ డామ్ డామ్, సల్ల వాయ పుల్ల వచ్చే డామ్.
Devansh, sit properly.
Very good. అంటే చదవగలుగుతారు బాగానే.
Sir, మీరు అన్నారు కదా సార్, ఇంగ్లీష్ రావట్లేదు, తెలుగు రావట్లేదు అంటున్నారు.
అవును.
కానీ ఇక్కడ పిల్లలు ఏంటంటే తెలుగు కంటే ఇంగ్లీష్ కొంచెం ప్రాపర్గా చదువుతారు సార్.
ఎందుకని? వై?
లాంగ్వేజ్ అంటే అది ప్రైమరీ స్టేజ్లో కొంచెం ఇంగ్లీష్ ఈజీగా ఉంటున్నట్టు అనిపిస్తుంది సార్. ఈ ఒత్తులు ఈ వీటికంటే కూడా ప్రైమరీ స్టేజ్లో
అచ్చా, నయమే, ఏదో ఒక భాష మీద పట్టు ఉంటే పర్లేదు.
అట్లా నేనైతే అలా సార్.
ఏ క్లాస్ అన్నట్టు వీళ్ళు
అంటే వాళ్ళ జాతర కదా సార్, చాలా మంది రాలేదు.
రాలేదు. ఏ క్లాస్ అసలు వీళ్ళు?
ఫోర్త్, ఫిఫ్త్, థర్డ్, సిక్స్త్ అందరు సార్.
కలిపే ఉంటుంది. ఇప్పుడు నువ్వే క్లాస్? సోషల్ స్టడీస్ కానీ సైన్స్ కానీ ఈ జాబ్ కొట్టడం అంటే అంత ఈజీ కాదు. టీచర్ జాబ్ ఎంత కాంపిటీషన్ ఉంటుంది. ప్లస్ ఎక్స్పీరియన్స్, మీలాంటోడు చెప్పి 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 ఉన్నారు పిల్లలకు ఎట్లా చెప్తే వస్తుంది అనేది కూడా మనకు తెలుసు పరిస్థితి. సో ఆ విధంగా పోవాలా. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం మోజులు ఎక్కువైపోయినాయి. అటు ఇంగ్లీష్ రావట్లే, అటు తెలుగు రావట్లేదు పరిస్థితి.
మనకు కూడా ఇంగ్లీష్ మీద ఉందన్నా రావట్లేదు.
మనకి ఇంగ్లీష్ మీడియం ఉందన్నా రావట్లే, ఇంగ్లీష్ మీడియం తీసుకున్నోడు కూడా అటు తెలుగు కాకుండా అయిపోతాడు, ఇటు ఇంగ్లీష్ కాకుండా అయిపోతాడు. సో మనం కొద్దిగా దీన్ని సీరియస్ తీసుకోకపోతే మాత్రం ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు 87 ఉన్నాయి. గతంలో మీ స్కూల్లో దాదాపుగా 150 మంది ఉండి ఉంటారు ఎప్పుడో ఒకప్పుడు.
20 years, 15, 20 years back.
అదే గతంలో ఇది చెప్పుకుంటారు కూడా ఈ స్కూల్ని, గతంలో 87 మంది ఉండేది పిల్లలు, ఇప్పుడు తాళం వేసారని చెప్పుకునే రోజులు రాకుండా చూసుకోవాలి మనం. ప్రతి పిల్లవాడిని 1 to 1 చేయాలి. ఆరుగురు అంటే ఉందండి ఒక వ్యక్తికి మీకు యావరేజ్ అంతే దాదాపు 14-15 మంది వస్తున్నారు. అలివేలు మంగ గారు
లీవ్లో
లేదు.
ఏది leave letter? Where is the leave letter?
Father expire అయ్యారు సార్.
అయ్యో, ఎప్పుడమ్మా?
అంటే రేపు ఈరోజు
చూపించండి లీవ్ లెటర్. ఎప్పుడు?
రీసెంట్గా అయింది సార్. రేపు ఈరోజు నెలమాసం ఉందని వెళ్ళారు.
నెల మాసం. ఓకే,
రిజిస్టర్
కూర్చోండి సార్, కూర్చోండి. నలుగురే ఉన్నారా?
అవును సార్.
స్టూడెంట్స్ ఎంతమంది?
శ్రీనివాస్ రెడ్డి సార్. ఒక ఇంకో శ్రీనివాస్
మంగ, అలివేలు మంగ గారా?
శ్రీనివాస్ శ్రీనివాస్
ఎవరు? శ్రీనివాస్ గారు. స్థానచలన అనుమతి ఇవ్వగలరు. 2 రోజులు సీఎల్, 24, 22 నుంచి 25, 22 నుంచి 25 2 రోజులు ఎట్లయితే 4 రోజులు అయితే
మధ్యలో సెలవు.
22, 25 సార్.
మధ్యలో 23, 24 ఎందుకు సెలవులు వచ్చినాయి మనకి? రేపు సండే,
సండే
సండే
24 ఎందుకు సెలవు?
లోకల్ లోకల్ జాతర గురించి.
ఈ లోకల్ జాతర గురించి.
ఓకే. తర్వాత శ్రీనివాస్ గారు, మంగ గారు లేదు అయితే రైట్. నాగలక్ష్మి గారు ఎవరమ్మా?
సార్ ఇప్పుడు
ఏది? శ్రీనివాస్ రెడ్డి గారు.
ఆయన
సిఎల్.
ఇందాక శ్రీనివాస్ గారు ఎవరు మరి?
నేను సార్, నేను సార్.
మీరా? హేమలత గారు, మీ ఎంతమంది స్టూడెంట్స్, ఎంతమంది మొత్తం?
సార్
ఒకటో తరగతి నుంచి 87 అంటే ఐదుగురు.
87.
కనీసం 1:20 కూడా లేరు కదా, 1:20 కూడా లేరు కదా హెచ్ఎం గారు. మరి ఏం చేద్దాం? కూర్చోండి, నలుగురు కూర్చోండి ఒక నిమిషం. మరి లెటర్ దొరకలేదమ్మా, ఎట్లా చేద్దాం? ఎండబెట్టు రాను రాను అయితే ప్రైవేట్ స్కూల్స్ మన మొత్తం వస్తాయి, మనకి మూతపడతాయి.
5 years.
1:20 కూడా లేదండి 87 అంటే. పిల్లల స్టాండర్డ్స్ కూడా లేవు. హై స్కూల్లో పోతే ఏమంటున్నారు, ఏం చదువు చెప్పకుండా పంపిస్తున్నారు ప్రైమరీ స్కూల్లో, దానివల్లనే స్టాండర్డ్స్ లేవు, ఎస్ఎస్సి ఫెయిల్ అవుతుందని మీరు మమ్మల్ని అంటున్నారు, అసలు ఫీడే బాగాలేదు మాకు, ఫీడర్ నుంచి వచ్చేటటువంటి ప్రైమరీ స్కూల్స్ నుంచి బాగాలేదు అంటారు.
ఇంకా వాళ్ళ మీద మేము మా మీద వాళ్ళ చెప్తున్నాం.
అదే కదా ప్రైమరీ స్కూల్ మీరేమంటారు, అంగన్వాడీ బాగా రావట్లేదు, వాడు వచ్చేటోడు అంతా అన్నం పెట్టి పంపిస్తారు అంటారు. ఎట్లా మార్చాలి? మీరు గట్టిగా చెప్తే బాగుంటుంది. అంగన్వాడీలో ఏముంది, చిన్నపిల్లలు ఆడుకొని వస్తారు, వాళ్ళని ఏం బ్లేమ్ చేయలేము మనం. మనం మన పిల్లల్ని మంచిగా ట్యూన్ చేయాలా. ఇదివరకు మనం ఎట్లా టేబుల్స్ అవి బైహార్ట్ చేసి చేసేది, ఇప్పుడు ఆ మెథడు ఈ మెథడు అని చెప్పేసి వానికి అసలు ఏమీ లేకుండా చేస్తున్నాం. సో బాగా టేబుల్స్ రావాలి, తర్వాత బాగా హోంవర్క్ ఇవ్వాలి, ప్లేయింగ్ వేలో చెప్పియాలి, వాడికి ఆటలాడే పద్ధతిలో చెప్పాలి, లెక్కలైనా సైన్స్ అయినా ఇవన్నీ చూపించాలి. సైన్స్ అయితే హ్యూమన్ బాడీ ఉందంటే వాళ్ళకి అలవాటు చేయాలి. లేకపోతే మన మొబైల్ ఉంది, ప్రొజెక్టర్స్ ఉన్నాయి, 1500 పెడితే ఒక ప్రొజెక్టర్ వస్తుంది. ఏమో మన జీతం నుంచి కూడా చేసుకోవచ్చు. నలుగురు కలిసి అంటే 400-500 ప్రొజెక్టర్ వైట్ వాల్ మీద వేసి చూపించవచ్చు. ఇవన్నీ మీరు ఎంతసేపటికి గుండె 4 ఉంటాయి, అరలు ఉంటాయి చెప్పే బదులు చూపిస్తే వాడికి అర్థమైంది. కొన్ని స్కూళ్ళలో హై స్కూళ్ళలో ఉన్నాయి, ప్రైమరీ స్కూల్లో డిజిటల్ లేదు కదా.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.